మాట్లాడడం ఎక్కువ అయిందంట.
నువ్వు చూసావా?
నేను చూడలే, మేడం చెప్పిందంటే.
ఇంటి దగ్గరే ఇంత అతి చేసావు.
ఇంట్లో మన ఇష్టం.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు, you are real.
నేను నాకు మ్యాథ్స్ బాగా వచ్చాది, నేను చీటీలు పెట్టలేదు.
కాలర్ పైకెత్తి రేస్ ముని.
మా వాడు నన్ను కొట్టినాడు, నేను వాడిని కొట్టినా, దాంతో ఏం తప్పు ఉంది?
తిట్టినప్పుడు మేడం చెప్పాలా?
మేడం వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలా నాన్న?
మా ఆయన చీటీలు కాలర్ ఎత్తి ఒక చీటీ
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మేడం రాలేదు.
నీకు ఎవరు చెప్పినారైతే?
నేనేం వీళ్ళతో మాట్లాడకు, ఈ ఫ్రెండ్
ఎంకరేజ్ చేసినా?
నేను మ్యాథ్స్ లో చీటీలు పెట్టలే.
నువ్వు నీకు మ్యాథ్స్
ఈ ప్యాంటు పైకి అనుకొని ప్యాంటు జోలో పెట్టినావంట.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మేడం అబద్ధం చెప్తుంటే
మేడం ఎందుకు అబద్ధం చెప్తాది?
మేడం ఎందుకు?
అసలు రెండు చీటీలు జోలో పెట్టుకున్నాడంట, రాసి పక్కన.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంప.
అంటారు. ఏంది మీరు?
లేదే లేదు, లేదే లేదు.
Meanwhile.
Hello అండి, ఈరోజు నేను అమ్మ కలిసి శ్రీశాంత్ పైన prank చేయబోతున్నాం. కెమెరా అక్కడ ఉంది, కంప్లైంట్స్ ఉన్నట్టు శ్రీశాంత్ని prank చేయబోతున్నాం. వాడి రియాక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. Let's start the video.
2,000 years later.
ఏ శ్రీశాంత్, అత్త ఎక్కువైనా అంటనే మీ మేడం చెప్పింది ఫోన్ చేసి. నాన్నకు చెప్పింటే నాన్న అమ్మకి చెప్పినాడు.
నువ్వు చూసినావా అమ్మే?
నిజం శ్రీశాంత్, కంప్లైంట్స్ వచ్చినాయి.
నేను చూడలే, మేడం చెప్పింది. మేడం చెప్పింది.
మేడం చెప్పింది. నువ్వు విన్నావా?
అమ్మ నాకు చెప్పింది, నేను నీకు చెప్తానా?
సర్లే, ఇంకా ఏమేమి ఉన్నాయి చెప్పు.
చీటీలు పెట్టినామంట, తెలుగు తెలుగు ఎగ్జామ్ బాగా
నేను చెప్తా ఆగు,
అవును,
రాసా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
నేను చెప్తాను.
చీటీలు నీకు తెలుసా నేను చీటీలు పెట్టినానని?
నాకు మీ మేడం చెప్పింది.
ఆ మేడం చూసిందని చెప్పు.
మేడం చూసింది, సీసీ కెమెరాలో సార్ చెక్ చేసింటే నువ్వు దొరికింటే మేడం నాన్నకు ఫోన్ చేసినారు.
అసలు సీసీ కెమెరాలో ఆన్ చేయకుంటే ఎట్టా?
నీకు తెలుసా సీసీ కెమెరాలు ఆన్ చేయలేదని సారు?
సర్లే, నేను ఒక క్వశ్చన్ అడుగుతా చెప్పు. నాది ఫోర్త్ క్లాసు, నేను కూర్చున్నది ఫిఫ్త్ క్లాస్లో. నేను వాళ్ళ క్లాస్లో పోయి చీటీలు రాసుకొని ఆడబెడితే ఎట్టా చెప్పు నువ్వే.
నువ్వు క్లాస్లో వచ్చే క్వశ్చన్స్ మీ మేడం అడిగి చీటీలు రాసుకున్నావంట. అవి పోయి రాసుకొని జోలో పెట్టుకొని ఆడ ఎగ్జామినేషన్లో కూర్చొని రాసినావంట.
ఐడి
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా.
ఐడి కార్డు కింద పెట్టుకుంటే ఐడి కార్డు వెనక్కి తిరిగి కనపరాదా చెప్పు నువ్వే చెప్పు. చెప్పు.
కనపడుతుందనే కదా మేడం చెప్పింది.
కనపడింది కాబట్టి రాసిన తర్వాత కనపడినాయంట. ఏం శ్రీశాంత్, మీ మధ్య చదవడం కూడా లేదు మేడం ఇట్లా అని చెప్తున్నాడు.
తినడము మాట్లాడడం ఎక్కువ అయిందంట.
నువ్వు చూసినావా?
నేను చూడలే, మేడం చెప్పిందంటే.
మేడం చెప్పింది నాన్న, అక్క కాదు చెప్పింది.
సరే, ఆ మేడం చూసింది.
ఆ మేడం చూసింది కాబట్టి చెప్తాంది.
మేడం వాళ్ళని అట్లా అనకూడదు కదా. మేడం చూసింది కాబట్టి మేడం వాళ్ళు కంప్లైంట్స్ ఇస్తారు, అది వాళ్ళ బాధ్యత.
మా నా తప్పు ఉంటే నేను ఒప్పుకుంటా, మా నా తప్పు లేకుంటే నేను ఇంటే మాట్లాడతామా మనం.
అట్లా కాదన్నా, నిజంగా చదువు తగ్గి అయినా శ్రీశాంత్ ఇంటి దగ్గరే ఇంత అత్తి చేస్తావు, ఆ?
నిజంగానే రా మేడం, సీసీ కెమెరాలు ఆన్లో ఉన్నాయి రా, కావాలంటే ఉండు.
ఇంటి దగ్గరే ఇంత అత్తి చేస్తావు.
ఇంట్లో మన ఇష్టమా, స్కూల్ అంటే
నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు. You are really.
కాదు మా, సీసీ కెమెరాలు బయట లైట్ ఆఫ్ చేస్తే మబ్బు పడిపోతుంది కదా, అలా లైట్ రెడ్ లైట్లు వెలుగుతుంటాయి బయట సీసీ కెమెరాలో.
ఇంకా స్కూల్లో చేయమని ఏముంది? అయినా ఇంటి దగ్గర చదువుకుంటేనేమి, ఇంటికి వచ్చి ఆడుకోకుంటేనేమి?
ఎగ్జామ్స్ ఉంటాయి కానీ ఆడుకుంటానే ఉంటాడు.
రాత్రిపూట చదువుకోనా? డాడీని అడుగుదాం పా ఇప్పుడు.
ఎప్పుడు చదువు?
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
నాన్న అడుగుదాం పా ఇప్పుడు.
అడుగుదాంలే, నువ్వు చదువుకుంటావు కానీ అప్ప చెప్తావు అని చేస్తావు కానీ మరి మా చిట్టీలు ఎందుకు పెట్టాలా?
మ్యాథ్స్ ఎగ్జామ్, మ్యాథ్స్ ఏమన్నా వీకా?
మ్యాథ్స్ ఎగ్జామ్, మ్యాథ్స్ వీకా చెప్పు,
మా
కాదు.
ట్యూషన్ పంపిస్తాం.
నాకు మ్యాథ్స్ బాగా వచ్చాది, నేను చీటీలు పెట్టలేదు.
కాలర్ పైకెత్తి రే శ్రీశాంత్
మేడం మళ్ళీ ఎందుకు కంప్లైంట్ చేస్తుంది? నువ్వు అయినా వేరే పిల్లోని కొట్టినావంట.
రాముని
మా వాడు నన్ను కొట్టినాడు, నేను వాడిని కొట్టినా, దాంతో ఏం తప్పు ఉంది?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
నువ్వు ఎందుకు కొట్టినావు తిరిగిచ్చి?
అది కొట్టకూడదు.
వాడే కదా, వాడు నేను తిట్టినప్పుడు వాడు మేడం చెప్పాలి కదా, వాడు ఎందుకు చెప్పలే? అందుకే నేను అడుగు.
నువ్వు ఎందుకు తిట్టినావు?
వాడు నన్ను తిట్టినా, నేను తిట్టినా.
వాడిని నువ్వు తిట్టినప్పుడు నువ్వు మేడం చెప్పాలా?
మేడం వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలా నాన్న, అట్లా చేయకూడదు.
మా ఆయన చీటీలు కాలర్ ఎత్తి ఒక చీటీ ఇక్కడ పెట్టాడంట కాలర్.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఇంకా సరిపోయింది. ఇంటి దగ్గర చదువుకోవాలా శ్రీశాంత్, నేను చెప్పేది ఏమని?
మ్యాథ్స్ అంటే ప్రాక్టీస్, మరి ప్రాక్టీస్ చేసుకుంటా అంటే వీడికి ఆ రోజు మ్యాథ్స్ కదా, స్కూల్లో ప్రాక్టీస్ చేసుకుంటా మేడం చెప్పాలా?
అవును మేడం రాలేదంటివి.
మేడం బర్త్డే అని వచ్చింది
మేడం రాలేదు అమ్మా, మాకేం ఇవ్వలేదు అన్నావు.
కానీ పొద్దున్న నుంచి చూడు, పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు టైం ఉంటుంది.
కనీసం నీకు వచ్చినవన్నా ప్రాక్టీస్ చేసుకోవచ్చు కదా.
అప్పుడు మేడం వచ్చింటుంది,
ఆఫ్టర్నూన్ వరకు ఏం చదివింటారు, ఏం ప్రాక్టీస్ చేసింటారు?
మేడం వచ్చింటుంది.
ఆ రోజు కూడా మేడం రాలేదు.
నీకెవరు చెప్పినారైతే?
మరి మీకు క్వశ్చన్స్ ఎవరు చెప్పినారు?
బిందు మేడము,
బిందు మేడం
బిందు మేడం చెప్పింది.
బిందు మేడం సాయంత్రం రాలే.
అడగచ్చు కదా. సాయంత్రం ఎందుకు వస్తా? సాయంత్రం ఛాన్సెస్ చెప్తారా నీకు? పొద్దు నుంచి ప్రిపేర్ చేపిస్తారు.
కాదు.
అవన్నీ నాకు తెలుసు శ్రీశాంత్, కంప్లైంట్లు వచ్చినాయి స్కూల్ నుంచి.
స్కూల్ పోతే తప్పట్లే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేనే.
ఇప్పుడు వాళ్ళు వినలేదు కాబట్టి పేరెంట్స్కే చెప్తారు, మేడం ఇంటి దగ్గర ఎట్లా చదువుకుంటున్నారు ఏమి అని అడిగేకి మేడం కాల్ చేసింది. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండేది ఏమన్నా నన్ను అడిగింది, కంప్లైంట్స్ ఉన్నాయా మేడం అంటే ఏం లేవు మేడం అని అడిగితే, అని అంటే మీ దగ్గర నుంచి ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా మేడం అని అంటే నేనుండి మేడం మా బాబు ఎట్లా చదువుతాడు ఏమి అని అడిగినప్పుడు తను ఏమనిందంటే, మీ మేడం కొంచెము ఈ మధ్యన చదువు తగ్గింది మేడం, శ్రీశాంత్ అసలు చదవడం లేదు, అందులో వైషు కూడా సపోర్ట్ ఉందంట, నీకు సపోర్ట్ కూడా ఉందంట.
ఎవరు?
నీ సపోర్ట్ కూడా.
నేనే కదా మేడం, నాకు గేమ్స్ ఎగ్జామ్ తర్వాత పోతాను నా క్లాస్కి, మేడం పిలిచి
అట్లా కాదు, వాడిని ఎంకరేజ్ చేస్తావంటనే వీళ్ళతో.
నేనేం ఎంకరేజ్ చేసినా?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
వాళ్ళు నేను అంతేలే అట్లా అని చెప్తావంటనే.
అవును, దొంగ ఫ్రెండ్స్ కాబట్టి నేను అలా చెప్పిన.
అట్లా చెప్పకూడదు, అది తప్పు, నీది తప్పుంది.
నేనేం చేసిన మధ్యలో?
అయినా శ్రీశాంత్, ఈ మధ్య నీది అల్లరి ఎక్కువైంది, చదువు తక్కువైంది.
ఎన్ని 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 దారుణాలు సార్.
నువ్వు చిట్టీలు పెట్టినావు మ్యాథ్స్లో.
నేను మ్యాథ్స్ లో చీటీలు పెట్టలే.
నువ్వు నీకు
ఈ ప్యాంటు పైకి
సరే ఆగండి
మ్యాథ్స్
అనుకొని ప్యాంటు కింద కూడా
ఆగండి,
మ్యాథ్స్ మ్యాథ్స్
పెట్టినావంటలే.
ప్రూఫ్ చూపండి, ప్రూఫ్ ప్రూఫ్.
వేసేసాడు, బాగా వేసేసాడు. చెప్పిస్తే.
వద్దన్నే ఇప్పుడు ఈవినింగ్ కాల్ చేస్తా. ఇప్పుడు అంటే తీయర్లే మేడం వాళ్ళు, ఇంటి దగ్గర సండే కాబట్టి. రేపు నువ్వు స్కూల్కి పోయిన తర్వాత చేస్తా.
ప్రిన్సిపల్ సార్ తిడితే అది నిజం రా,
అది
ప్రిన్సిపల్ అయినా తిడితే అది తప్పు, నువ్వు తప్పు అని ఒప్పుకోవాలి. ఒకవేళ ఒప్పుకోలేకపోతే, ఒప్పుకోకపోతే
నువ్వు చిట్టీలు పెట్టలేదు అంటున్నావు, మేడం పెట్టినా అంట, పెట్టింది పెట్టినాడు అని అంటాను.
ఒకవేళ మేడం అబద్ధం చెప్తుంటే
మేడం ఎందుకు అబద్ధం చెప్తాది?
మేడం ఎందుకు అబద్ధాలు చెప్తారు, అవసరం ఏముంది?
అసలు మేడం అబద్ధాలు చెప్పింది అనుకో, ప్రిన్సిపల్ సార్ అబద్ధాలు చెప్తాడా? మళ్ళా ప్రిన్సిపల్ సార్ కూడా సీసీ కెమెరాలో అది పేపర్ టైప్ చేస్తుంటే దొరికిందని అంట,
పేపర్
పేపర్ ప్రింటింగ్ చేస్తుంటే దొరికినాయంట.
చిట్టీలు కొంతమంది చిట్టీలు దొరికినాయంట, అందులో నీదొకటి.
అదేమో కసు దొబ్బుతాడు దొరికినాయంట. 4 చిట్టీలు 2 నీ జోబులోంచి దొరికినాయంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వాడు అట్లే జోబులు ఏమన్నా ఆయమ్మ చెక్ చేస్తుందా వైషు?
కాదు మా మేడంకి చిక్కినాయంట. రెండు చీటీలు జోలో పెట్టుకున్నాడంట, రాసి పక్కన పడేసినాడంట బెంచ్ కింద.
మీ డాడీ అంతా చెప్పినాడు శ్రీశాంత్, ఇప్పుడు ఏం చెప్తాను దానికి ఆన్సర్?
మేడంకి స్కూల్ పోయి ఏం చెప్తావు?
నువ్వు చిట్టీలు పెట్టినావంట, మ్యాథ్స్లో తక్కువ అంట, రామును కొట్టినావు.
దొరికినాయంట, కాపీడని రాసినారంట నీ పేపర్ పైన. ఇంకా చెప్పుకోరా.
ఇంకా ఇప్పుడు ఎట్లా
మరి కాపీ పెట్టలేదంటే పెట్టలేదంటారు, ఏందమ్మా మీరు?
లే లేసి కూర్చో.
లేయ లేసి కూర్చొని ఆన్సర్ చెప్తాడు ఎవడైనా, అట్లా పడుకుంటారా? నీకు నీది తప్పు లేదంటున్నావు,
నా తప్పు లేదు, లేదే లేదు, లేదే లేదు.
మళ్ళా ప్రిన్సిపల్ సారు
మరి మేడం వాళ్ళు ఎందుకు చెప్తారు? చిట్టీలు పెట్టలేదు, ఓకేలే,
బరాబర్ పెట్టలే.
ఎందుకు కొట్టినావు?
పెట్టలేదు, నువ్వు పెట్టలేదంటున్నావు.
ఎందుకు కొట్టినావు రాముని?
మరి
రాముని ఎందుకు కొట్టినావు?
అల్లరి చేస్తావా చేయవా స్కూల్లో?
అల్లరి మాత్రం నేను చేస్తాను, నా ఫ్రెండ్స్ చేస్తారు, క్లాస్ అందరు చేస్తారు.
క్లాసులు ఎగ్గొట్టడానికి చూడు, క్లాస్ ఎగ్గొట్టడానికి వాష్రూమ్ అని చెప్పి పోతారంట. వాష్రూమ్ అని ఇద్దరు పోతారంట, ఆడ కూర్చుంటారంట పీరియడ్ అయిపోయేంత వరకు.
ఇవన్నీ కంప్లైంట్స్ కదా శ్రీశాంత్?
నీకు ఎవరు చెప్పినారు?
నాతో నువ్వే నాతో చెప్పినావు, నీ నోటితోనే స్వయంగా నాతో చెప్పినావు.
ఇన్ఛార్జ్ మేడం మీ నాన్నకు ఫోన్ చేసినాడు శ్రీశాంత్. మీ నాన్నకు కాల్ చేసి కంప్లైంట్స్ అడిగినాడు. అందులో మళ్ళీ నాకు కూడా నా నెంబర్కి మీ వరలక్ష్మి మేడం కాల్ చేసి చెప్పింది.
పీరియడ్ పోవడానికి వాష్రూమ్ అని చెప్తున్నారు. అన్నం కూడా తిన్నంట, పడేస్తాడంట సగం తిని.
అన్న
నీ బొందరా, నీ బొంద.
అంట చెప్పిన మాట అసలు వినడం లేదంట.
లంచ్లో స్కిట్స్ వేస్తారంట క్లాస్లో.
ఒకప్పుడు అదే వైషునే చెప్తాంది సాక్ష్యం. ఆ పిల్ల
లంచ్లో అన్నం తినేసి స్కిట్లు వేస్తారంట. పడితే ఎవరు రెస్పాన్సిబుల్ అని నన్ను అడుగుతాను మేడం. నేను దానికి మేడం ఒకసారి పడితే తెలుస్తుందని చెప్పిన.
చెప్పు, ప్రూఫ్స్ చూపిమంటున్నావు అదో.
అక్క అక్క పైన క్లాస్ ఎటు తెలుస్తుందా?
మేడం పిలిచిందని వచ్చిన కిందికి.
మేడం చూడకుంటే ఎటు చెప్తుంది?
మేడం ఎందుకు చూడదు? మీ ఫ్లోర్లో కాకుండా మా ఫ్లోర్లో ఉంటుందా?
వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు శ్రీశాంత్, నువ్వు అనుకుంటున్నావు.
మేడం సెకండ్ ఫ్లోర్ ఉండాలి.
మేడం పైకి వచ్చిందంటలే లిఫ్ట్ తీసుకొని
నిజం శ్రీశాంత్, నువ్వు అబద్ధం అనుకుంటున్నావేమో.
ప్రవీక్ష కోసం.
కంప్లైంట్లు రావడం అయితే నిజం, కంప్లైంట్లు రావడం అయితే నిజం.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా
ఏడుసే
ఏం లాభం ఏడుస్తే?
ఏం లాభము?
చీటీలు పెట్టిన తర్వాత బెల్ట్ పెట్టుకొని బెల్ట్ కింద పడేసావంట.
కంప్లైంట్స్ ఉన్నాయి. ఇంటికే తెచ్చాడు ఫుడ్ తినకోకుండా.
అమ్మ పాపం అని నీకు బాగా కడుపు నిండా తినాలని పెట్టిస్తంటే నువ్వు తినకుండా పడేసావా? ఇప్పుడు రేపు స్కూల్కి పో, ఉంది పని నీకు, స్కూల్కి పోతానే. లే లే, నువ్వు ఇప్పుడు ఏడ్చినంత మాత్రం ఏం లేదులే, లే.
It's a prank.
ఇది prank శ్రీశాంత్ అద్దాడ వీడియో. ఓవర్ యాక్షన్ లేదు కానీ కూర్చో.
నన్నే prank చేస్తారా?
Complaints రాలే.
ఓవర్ యాక్షన్ లేదు కానీ లే, prank అని చెప్పినాం కదా.
It is a prank.
One eternity later.
Sreesanth, prank చేసినాం కదా, ఎట్లా ఫీల్ అయినావు?
మా నేను అసలు షాకింగ్గా ఫీల్ అయినామా. రాముని అసలు నేను కొట్టడం ఏంది, చీటీలు పెట్టడం ఏంది, నేను మ్యాథ్స్లో వీక్ ఏంది, నేను బాగా చదువుకుంటామా. మా స్కూల్కి నాకు ఒక్కటే భయం వేసింది, స్కూల్కి పోతే ఇన్ఛార్జ్ మేడం కొడుతుందని నాకు భయం వేసింది.
ఏంది? ఓ.